యెహోవా, నీవు మా గుమ్మముల గడియలు బలపరిచియున్నావు, మా పిల్లలను ఆశీర్వదించియున్నావు. మా సరిహద్దులలో సమాధానం దయచేయు, మంచి పదార్థములతో మమ్ము తృప్తిపరచుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, మా మార్గములన్నింటిలో క్రియలన్నింటిలో కృపచూపువాడవు. నీకు మొరపెట్టు వారికి నీవు సమీపముగా ఉన్నవాడవు. నీ యందు భయభక్తులు గల మా కోరికలు నెరవేర్చుము. మా నోరు ఎల్లప్పుడూ నిన్నే స్తుతించుచున్నది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. దుష్టుల క్రియలు చూచి నేను ప్రార్థిస్తున్నాను, ఆలకించుము.
ఆమేన్.
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి! నిత్య మార్గమున నన్ను నడిపించుము.
ఆమేన్.
యెహోవా, నీవు దయాళుడవు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఒక్కడవే మాకు మహాశ్చర్య కార్యములు చేయువాడవు. అరణ్య మార్గమున మాకు తోడుగా వచ్చిన దేవా, దీనదశలోనున్నప్పుడు మమ్ములను జ్ఞాపకం చేసుకొంటివి. మా శత్రువుల చేతిలో నుండి మమ్ము విడిపించితివి. నీ కృప మాపై నిరంతరము ఉండచేయుము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నీ భక్తులమైన మమ్ము ఉత్సాహగానము చేయనిమ్ము. నా నిమిత్తము నా పిల్లలను అభిషేకించుము. నా గర్భఫలమును అధికారులుగా చేయుము. నా పిల్లలు నీ నిబంధనను శాసనములను గైకొనుచున్నారు. వారు కోరిన స్థానమును వారికి దయచేయుము. వారి ఆహారమును నిండారుగా దీవించుము. వారికి నీ రక్షణ వస్త్రములు ధరింపచేయుము. పరిశుద్ధాత్మ దీపమును వారిలో వెలిగింపచేయుము. వారి శత్రువులను, వారిని అవమానించు వారి బారి నుండి వారిని కాపాడుము. వారిని తేజరిల్ల చేయుము దేవా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు. అందని వాటి కొరకు నేను ఆశపడడం లేదు. నా ప్రాణమును నిమ్మలపరచుము, నన్ను సముదాయించుము. చనుపాలు విడిచిన పిల్ల తల్లి యొద్దనున్నట్లు నా ప్రాణము నీ యొద్దనున్నది. నన్ను సిగ్గుపడనివ్వకము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యెహోవా, దీనస్థితిలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థనను ఆలకించుము. నా అర్థధ్వని వినుము. మా దోషములను నీ యొద్ద క్షమాపణ దొరుకును. నా ప్రాణము నీ క్షమాపణ కొరకు కనిపెట్టుచున్నది. నేను సహాయము కొరకు ఆశ పెట్టుకొనుచున్నాను. నీ యొద్ద మాత్రమే కృప దొరుకును. నీ యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, జీవిత యుద్ధములో ఓడిపోకుండా బలములేని మాకు సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు మా దేవా. యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, మా శత్రువులను మాపై జయముందనివ్వకుము.
Amen. Amen. Amen.
మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి. ఆశ్రయించినందున మన చుట్టూను నెమ్మది కలుగ చేయుచున్నాడు. మమ్ము మా పిల్లలను వృద్ధిలోనికి నడిపించుచున్నాడు.
Amen. Amen.